Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మనం చేసే జపధ్యాన స్థితి ఉదయం సాయంకాలం చేస్తాం, అది భగవంతుని ఉనికిని అనుభవంలోకి తెచ్చుకోవడానికి మనం ఉదయం సాయంకాలం చేసే ప్రార్థన జపధ్యానాలని రోజంతా నిలుపుకోవాలండి. అది the main point అన్నమాట. ఆ ప్రశాంతతని ఉదయం ఒక గంట సేపు, సాయంకాలం ఒక గంట సేపు చేసామనుకోండి, మిగతా టైంలో కూడా ఆ ప్రశాంత స్థితిని నిలుపుకోవాలి. ఎందుకంటే మనకి జపధ్యానాలు అయిన తర్వాత ప్రశాంతంగా ఉంటాము. ఆ ప్రశాంత స్థితిని మనం ఎప్పుడూ నిలుపుకోవాలి అంటే అర్థం ఏంటంటే ఎవ్రీ ప్రతి పనిలోనూ కూడా భగవంతుని భావనతో చేయాలి, భగవద్భావనతో చేయాలి. భావేన లభతే సర్వం భావేన దేవదర్శనం భావేన లభతే జ్ఞానం తస్మాత్ భావానులంబనం. ఎవ్రీవేర్ భావనతో చేయాలన్నమాట. అంచేతే దాన్ని ఏమంటారంటే యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభోతవారాధనం. నేను ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ శివుడికి పూజ అనే భావనతో చేసినప్పుడు కూడా భగవంతుని ఉనికిని అనుభవంలోకి తెచ్చుకున్నట్టే లెక్క. అర్థమవుతుందండి? ఎవ్రీ యాక్షన్, మీరు ఏ పని చేసినా సరే, లేదంటే మాకు పని చేస్తున్నప్పుడు మేము పనిలో మునిగిపోతున్నాం తప్ప భగవంతుని ఉనికిని మేము అనుభవంలోకి తెచ్చుకోలేకపోతున్నాము అన్నాం అనుకోండి, పని మొదట్లో, పని అయిపోయిన తర్వాత చివరిలో పరమేశ్వర ప్రీత్యర్థం అనే భావన మనసులో ఉంటే చాలు. దానివల్ల ఏమవుతుందంటే నాలో ఉన్న అహంకారాన్ని, ఇప్పుడు ఇందాక ఎవరో చెప్పారు, నాలో ఉన్న అహంకారాన్ని నేను చేస్తున్నాను అనే అహంకార భావాన్ని నేనేం చేస్తున్నానంటే దివ్యత్వంలో విలీనం చేసేస్తున్నాను. విలీనం చేసి నేను చేసే పడే శ్రమని ఒక నివేదనగా భగవంతుడికి అర్పిస్తున్నాను. అర్థమవుతుందండి? సో నాలో నేను చేస్తున్నాననే అహంకార భావాన్ని దివ్యత్వంలో లీనం చేసి నేను పడే ఒక శ్రమని ఒక నివేదనగా భగవంతునికి అర్పిస్తున్నాను. అంటే ఏమవుతుంది, పొద్దుట సాయంకాలం మనం చేసే ఉపాసనతో పాటు దైనందిన జీవితంలో ప్రతి కార్యంలోనూ కూడా భగవంతుని ఉనికిని అనుభవంలోకి తెచ్చుకోవడానికి ఇది ఒక ప్రక్రియ.